మాతా కీ బోలో భారత్ మాతా కీ వందే వందే వందే. అధ్యక్షులు శ్రీ రామచంద్రరావు గారు తను రాష్ట్ర అధ్యక్షునిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా karimnagar పార్లమెంటు పరిధిలోని ఉన్నటువంటి బూత్ అధ్యక్షులతో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఇక్కడ ఉన్నటువంటి karimnagar పార్లమెంట్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త బూత్ స్థాయిలో నుంచి రావాలి అని వారి యొక్క ఆదేశాల మేరకు నేడు tangallapalli mandal నుండి ఇక్కడ ఉన్నటువంటి బూత్ అధ్యక్షుల కార్యకర్తలందరితో కలిసి నేడు సమావేశానికి వెళ్లడం జరుగుతున్నది. రేపు రానున్న రోజుల్లో ఏదైతే ఎలక్షన్స్, స్థానిక ఎలక్షన్స్ ఉన్నాయో దానికోసం అని చెప్పేసి bjp సంసిద్ధమవుతుంది. రానున్న రోజుల్లో జరగబోయేటువంటి ఎలక్షన్లో ప్రతి ఒక్క స్థానంలో bjp కైవసం చేస్తుందని చెప్పేసి ఒక ధీమా వ్యక్తం చేస్తున్నాం. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకి కూడా దిశానిర్దేశం ఈ రోజు రామచంద్రరావు గారు చేయడం జరుగుతున్నది. రానున్న రోజుల్లో ఈ మండలంలో నుంచి ఎంపీపీ గాని, ఇక్కడ ఉన్నటువంటి జెడ్పీటీసీ గాని, ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీలో గ్రామ సర్పంచ్లుగా కూడా bjp అన్ని సీట్లు కైవసం చేసుకుంటుందని చెప్పేసి మేము ముందస్తుగా ఇక్కడ ఉన్నటువంటి పాత్రికేయ మిత్రులకు తెలియజేస్తా ఉన్నాం. భారత్
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు karimnagar పార్లమెంటు మొట్టమొదటిసారిగా రాష్ట్ర అధ్యక్షుడు ఎన్నికైన రామచంద్రరావు గారు ఈ రోజు రావడం జరుగుతుంది. పార్టీ బూత్ స్థాయి కార్యకర్తల నుంచి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి నాయకులందరూ కలుపుకొని పార్టీ దిశానిర్దేశం పూర్వకంగా బలోపేతం చేయడానికి కోసం కార్యకర్తల సమావేశం, ముఖ్య కార్యకర్తల సమావేశం జరుగుతున్నది. పార్టీ గల్లీ నుంచి ఢిల్లీ వరకు మొత్తం bjp పార్టీ ప్రతి ఒక్క వార్డు మెంబర్ నుంచి మొదలుకుంటే ఎక్కడి వరకు ఏ పదవులకైనా పోటీ చేయడానికి సిద్ధంగా పార్టీ మేము బలోపేతం తయారు చేసుకోవడానికి కోసం అందరూ పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి మేము పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేస్తూ మా tangallapalli mandal నుంచి కార్యకర్తలు అందరూ పెద్ద సంఖ్యలో వచ్చినందుకు వాళ్ళందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇంకా ముందు ముందు కూడా మేము పార్టీ బలోపేతం చేయడానికి కోసం ప్రయత్నిస్తున్నామని చెప్పి సభాముఖంగా చెప్పడం జరుగుతుంది. పాత్రికేయులందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.